ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, మీ ఉన్నతమైన మహిమగల నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏప్రిల్ నెల ఇరవయో తారీఖున మీరు మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయకాల సమయంలో మీ యొక్క లేఖనం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది, నా యందు మీరును మీ యందు నా మాట నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అనేసి దేవుని లేఖనం సెలవిస్తున్నారు. ఎప్పుడు మనం అడిగింది దేవుడు మనకి అనుగ్రహిస్తారంటే, ఎప్పుడు మనం అడిగింది మనం పొందుకుంటామంటే ఆయన యందు మనం నిలిచి ఉన్నప్పుడు, ఆయన యందు మనం నిలిచి ఉండి ఆయన సన్నిధిలో మనం అడిగినప్పుడు దేవుడు ప్రతీది మనకి అనుగ్రహిస్తారంట. అలాగే ఆయన మాటలు మనలో నిలిచి ఉంటేనే దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఆయన మాటలు మనలో నిలిచి లేకపోతే, ఆయన మాట చొప్పున మనం నడుచుకోకపోతే మనకి ఏది ఇష్టమైనది అది అడిగిన ప్రతిఫలం అనేది మనకి ఏమాత్రం రాదు. కానీ ఆయన యందు మనం ఉండాలి, ఆయనలో మనం నిలిచి ఉండాలి, ఆయన మాటల యందు నమ్మిక ఉంచాలి. ఆయన మాటల యందు ఎప్పుడైతే నువ్వు నిలిచి ఉంటావో అప్పుడు దేవుడు మనకి నీకు ఏది ఇష్టమో అడుగు, అది నీకు అనుగ్రహింపబడునని దేవుని లేఖనం సెలవిస్తుంది. ముందుగా మనకి ఇష్టమైనది అడిగే ముందుగా మనం దేవుని సన్నిధిలో నిలిచి ఉంటున్నాము, దేవునిలో నిలిచి ఉంటున్నాము, దేవుని మాటలు మన యందు నిలిచి ఉంటున్నాయా, మనలో నాటబడుతున్నాయా, ఆయన మాటల యందు మనం నమ్మిక ఉంచుతున్నామా, అపనమ్మిక మనం కలిగి ఉంటున్నామా, ఆయనలో నిలిచి ఉండలేకపోతున్నామా అనేది ఒక్కసారి మనకి మనము పరిశీలన చేసుకుంటే అప్పుడు మనకి ఏది ఇష్టమో అది దేవుడు మనకి అనుగ్రహిస్తారంట. ఆయన యందు మన మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో అప్పుడు నీకు ఏది ఇష్టమో అడుగు, దేవుడు నీకు అనుగ్రహిస్తానని సెలవిస్తున్నారు. ఉదయకాల సమయంలో నా యందు మీరును మీ మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడునని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇరవయో తారీఖున దేవుడు ఈ వాగ్దానం మనకి ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆయన యందు నిలిచి ఉండేవారిగా ప్రతి ఒక్క బిడ్డ ఉండాలని కోరుకుంటూ, ఆయన మాటలు యందు నమ్మికించే వారిగా ఉండాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహగండు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, మీకు వందనాలు. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, మహోన్నతుడా, నీకే స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు తండ్రి. మరొక ఉదయకాల సమయంలో నీ వాక్యం ధ్యానం చేసుకోవడానికి, నీ వాగ్దానం బట్టి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. ఇదే మిక్కిలి అనుకూల సమయం అని అయ్యా తండ్రి మీ యొక్క లేఖనం సెలవిస్తుంది. అనుకూల సమయం అందు నేను నీ మొర ఆలకిస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి. అయ్యా తండ్రి, అయ్యా మా మొర ఆలకించి అయ్యా మీ అందు మేము నిలిచి ఉండడానికి, మీ మాటలు యందు మేము నిలిచి ఉంటే ఏది ఇష్టమో అడుగుడు అన్నావు ప్రభా. నిలిచి ఉండే భాగ్యం మా అందరికీ దయచేయండి. నీ మాట యందు నమ్మికించేవారుగా మేమందరం ఉండడానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్లా.